టార్గెట్ చేస్తూ దోపిడీకి పాల్పడే అంతర్రాష్ట్ర దొంగల ముఠా సభ్యులను పోలీసులు పట్టుకున్నారు. ఈ L P G gas, oxygen cylinder, gas cutter సహాయంతో ATM లను ధ్వంసం చేసి లక్షలాది రూపాయల నగదుతో ఊడయించే అంతరాష్ట్ర దొంగల ముఠా సభ్యులను నిజామాబాద్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. పూర్తి సంఘటన వివరాలు మీడియా సమావేశంలో పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలియపరిచారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ కేంద్రంలో ఏర్పాటు విలేఖరుల సమావేశంలో గత నెల ముప్పై ఒకటిన నగరంలోని ఖలీల్ వాడిలో గల పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏటీఎంలో కొందరు వ్యక్తులు గ్యాస్ కట్టర్ ద్వారా ధ్వంసం చేసి చోరికి యత్నించగా అప్పుడే బ్లూ కోట్ సిబ్బంది రాగా పరారీ అయినట్లు తెలిపారు. సీసీ ఫుటేజీ ఆధారంగా ఏటీఎంలో చోరీ ముఠా పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టినట్టు చెప్పారు. ఈ నెల ఎనిమిదిన నిజామాబాద్ నగర ఒకటో టౌన్ పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా వారికి అనుమానాస్పదంగా కారులో రాడ్లు, కర్రలు, గ్యాస్ కట్టర్లతో తిరుగుతున్న వ్యక్తులను నిఖిల్ సాయి చౌరస్తాలో ఒక కారులో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారించడంతో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏటీఎం చోరికి యత్నించినట్లు తెలిసిందన్నారు. నిందితులు హర్యానాలోని నుహ జిల్లా పున్హనా తాలూకా బడ్లి గ్రామానికి చెందిన అబ్దుల్లా ఖాన్, ముంబాయిలోని అంధేరి వెస్ట్కు చెందిన మహ్మద్ అన్సారీ, హర్యానాలోని నుహ జిల్లా బాదన్గాకకు చెందిన వాజీద్ ఖాన్, ఇదే జిల్లా మెవాత్కు చెందిన హమ్మద్ అజీద్ అలియాస్ నత్తు, పల్వాల జిల్లా అతీన్ తాలూకా కిలోకా గ్రామానికి చెందిన సామోద్దీన్ అలియాస్ ఇక్రామ్ లను అరెస్ట్ చేసినట్టు చెప్పారు. హర్యానాకు చెందిన అబ్దుల్లా గ్యాంగ్ రెండు వేల పద్దెనిమిదిలో ఉదయపుర ఏటీఎంలో లక్షలు కొల్లగొట్టారు. అలాగే శివపురిలో ఎనిమిది లక్షలు దోచుకెళ్లారని చెప్పారు. అప్పుడు పోలీసులకు చిక్కగా అరెస్టు చేసి జైలుకు పంపారని అన్నారు. అక్కడ హైదరాబాద్లో నివాసం ఉంటున్న పోక్సో కేసులో అమీర్కు జైలులో నలుగురు సభ్యులు పరిచయం అయ్యారు. వారు ఐదుగురు కలిసి తెలంగాణలో ఏటీఎంలు ధ్వంసం చేసి దోచుకునేందుకు పథకం వేశారు. గత ఏడాది జులైలో షాపూర్ నగర్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏటీఎం కొల్లగొట్టి ముప్పై లక్షలు దోచుకున్నారు. జహీరాబాద్లో సాంత్రో కారు చోరీ చేసి అందులో ప్రయాణిస్తూ టోల్ ప్లాజా వద్ద ఏటీఎం చివరికి యత్నించి విఫలమయ్యారు. తర్వాత దొంగిలించిన బాలెనో కార్లో నగరానికి వచ్చి ఖలీల్ వాడి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏటీఎం చివరికి వచ్చి బ్లూ కోట్ సిబ్బందిని చూసి పరారీ అయినట్టు చెప్పారు. అర్గుల్ వద్ద ఏటీఎం చోరికి యత్నించగా అలారం మోగడంతో పారిపోయారు. వారిని ఐదుగురిని అరెస్టు చేసి ఒక బోలేరో, ఒక బాలెనో కార్తో పాటు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు.
ఐదుగురిని అరెస్టు చేయడంలో కీలక పాత్ర పోషించిన నిజామాబాద్ ఎసిపి రాజా వెంకట్ రెడ్డి, నగరం ఒకటవ టౌన్ ఎస్హెచ్ఓ రఘుపతి సిబ్బంది పోలీస్ కమిషనర్ సాయి చైతన్య అభినందించారు.
చేయడానికి వచ్చారు. స్ప్రే కొట్టడం, ఏటీఎం ఓపెన్ చేయడం అటువంటి చేశారు. అక్కడ లోకల్ నేలకంటి లక్ష్మణ్ అనే మన బీసీ అక్కడ వచ్చి చూసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం. అయితే ఇవాళ వాళ్ళని ఇవాళ మన వెహికల్ చెకింగ్లో మనకి తొమ్మిదింటికి నిఖిల్ సాయి క్రాస్ రోడ్ దగ్గర అనుమానాస్పదంగా వెహికల్లో ఈ రాడ్లు, గ్యాస్ సిలిండర్లు అవన్నీ పట్టుకుని వెళ్తుంటే పట్టుకుని క్వశ్చన్ చేస్తే మనకి వీళ్ళు ఏటీఎం దొంగతనం దొంగలని తెలిసింది. విషయానికి వస్తే అసలు అబ్దుల్లా అనే అతను ఎవరైతే ఉన్నారో అతను ఏ వన్, ఈయన మెయిన్ ప్లానర్, తర్వాత మెయిన్ గ్యాంగ్ గ్యాంగ్ హెడ్ అనమాట, గ్యాంగ్ లీడర్ వీళ్ళ గ్యాంగ్కి. ఇతని మెంబర్స్ ఆసిఫ్, అర్షద్, అజ్మీర్. ఈ రెండు వేల పద్దెనిమిదిలో ఉదయపూర్లో ఒక ఏటీఎం దొంగతనం చేశారు. తర్వాత శివపూర్ ఏరియా నగ శివపురిలో ఒక ఏటీఎంలో దొంగతనం చేశారు. ఒక ఎనిమిది లక్షలు దొంగతనం చేశారు. అప్పుడు తర్వాత పోలీసులు పట్టుకుని జైలుకి వెళ్ళారు. అదే టైంలో హైదరాబాద్కి చెందిన అమీర్ అనే అతను ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయిని ప్రేమించి అతను అమ్మాయితో ఎలోప్ అవ్వడం, అమ్మాయి మీద అమ్మాయి మైనర్ అవ్వడం ద్వారా అమ్మాయి అతని పోక్సో కేసు పెట్టడం, అతన్ని తీసుకెళ్ళి శివపురి పోలీసులు తీసుకెళ్ళి సేమ్ జైల్లో పెట్టడంతో ఈ అమీర్ అనే అతను ఈ అబ్దుల్లా వాళ్ళ గ్యాంగ్తో కలవడం జరిగింది. అక్కడ వీళ్ళు హైదరాబాద్ అమీర్ అనే అతను ఈ అబ్దుల్లా గ్యాంగ్తో మాట్లాడుకుని తెలంగాణ ఏరియాలో అఫెన్సెస్ చేద్దాము, హైదరాబాద్ నుంచి నేను ఇన్ఫర్మేషన్ అమీర్ ఇస్తానని వాళ్ళు చెప్పడం జరిగింది. దాని పథకం ప్రకారంగానే వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు. పద్దెనిమిది ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదులో షాపూర్ నగర్లో మార్కండేయ నగర్ షాపూర్లో మార్కండేయ నగర్ ఏరియాలో ఒక అఫెన్స్ చేశారు. హెచ్డిఎఫ్సి ఏటీఎం దొంగతనం చేసి ముప్పై లక్షలు దొంగతనం చేశారు. దొంగలించిన తర్వాత గ్యాస్ కట్టర్ మిగతా అన్ని జీడిమెట్లలో పాడేసి ఇక్కడ కామారెడ్డి దాకా బైక్లో వచ్చి దొంగలించిన బైక్, తర్వాత కామారెడ్డి నుంచి మళ్ళీ ఆదిలాబాద్, ఆదిలాబాద్ నుంచి వాళ్ళు మహారాష్ట్రకి వెళ్ళిపోయారు. తర్వాత పోలీసులు చేసి చేసి అమీర్ I mean ఆ కేసులో బ్రేక్ చేసి అమీరు, అబీద్, అర్షద్ అర్షద్ అనే ముగ్గురిని అరెస్ట్ చేశారు. కానీ అప్పుడు ఆ అటె మనం చేసిన ఎఫర్ట్లో ఈ అబ్దుల్లా ఎవరైతే మెయిన్ గ్యాంగ్ లీడర్ ఉన్నాడో అతను తప్పించుకున్నాడు, అతను అరెస్ట్ చేయలేకపోయారు. తర్వాత వీళ్ళు బయట జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చుని ప్లాన్ చేసుకున్నారు, అమీర్ యొక్క సహాయం తీసుకుని మళ్ళీ అఫెన్స్ చేయాలని. దాంతో భాగంగానే అబ్దుల్లా, అమీరు, వాజిద్, ఆబీద్, ఇక్రమ్లు కొత్త గ్యాంగ్ ఫామ్ చేసుకుని ఫస్ట్ ఏమైనా ఏటీఎం థెఫ్ట్ చేయాలంటే మనకు కావాల్సిన వాళ్ళకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఎల్పిజి సిలిండర్లు కానివ్వండి, మిగతా ఎన్ని సామాన్లు వాళ్ళు ఫతేనగర్లో ప్రొక్యూర్ చేసుకున్నారు. అది దాచిపెట్టుకుని జహీరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి జహీరాబాద్ వెళ్తున్నప్పుడు దారిలో మధ్యలో టోల్ ప్లాజా దగ్గర ఒక శాంట్రో వాళ్ళ దగ్గర ఒక మాస్టర్ కీతో శాంట్రో వెహికల్ దొంగతనం చేశారు. ఆ దొంగతనం చేసి జహీరాబాద్లో అఫెన్స్ చేయడానికి ట్రై చేశారు. ఏటీఎం దొంగతనం చేశారు. అక్కడ పగలగొట్టినప్పుడు అదే టైంలో మన బ్లూ కోల్ట్ కానిస్టేబుల్ రావడం, అక్కడ వాళ్ళతో వాగ్వివాదం చేసుకుని వీళ్ళు పారిపోవడం జరిగింది. పారిపోయి ఆ శాంట్రో కార్ని కూడా పక్కన అడవిలో వదిలేశారు. దాని తర్వాత కొద్ది దూరం అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అసలు తెచ్చుకున్న బెలానో కార్లో ఇవన్నీ సామాన్లు ఫస్ట్ నుంచి ఒక వాళ్ళ సొంత బెలానో కార్లో సామాన్లు ఉండేవి. అక్కడి నుంచి శాంట్రో కార్ నుంచి బెలానో కార్లో షిఫ్ట్ చేసుకుని మళ్ళీ towards N H forty four N H forty four వస్తుంటే దారిలో మళ్ళీ కొద్ది దూరం అయిన తర్వాత ఈ బొలెరో వెహికల్ని నిజామాబాద్ ఒక బొలెరో వెహికల్ దొంగతనం చేశారు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద. తర్వాత ఆ బొలెరో వెహికల్తో నిజామాబాద్లోకి వచ్చి ఫస్ట్ రెక్కీ చేసుకున్నారు. రెక్కీ చేసుకుని ఈ P N Punjab National Bank A T M మీద దొంగతనం అటెంప్ట్ చేశారు. అటుగా ఏదో వెహికల్ వెళ్తుంటే పోలీస్ వెహికల్ అనుకుని యాక్చువల్లీ ఆ ఏటీఎం డోర్ పగలగొట్టారు. తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న స్ప్రే బాటిల్తో ఈ సీసీ కెమెరాలను స్ప్రే కొట్టడం, తర్వాత ఉన్న సీసీ కెమెరాలు కూడా దొంగలించి తీసుకుని వెళ్ళిపోయారు. అంటే కర్రలు కూడా ఎందుకంటే ఎవరైనా వస్తే వాళ్ళని ఎట్లయినా వాళ్ళని కొట్టైనా మనం దొంగతనం చేయాలి, డబ్బులు అపహరించాలి అనే ప్లాన్తో వచ్చారు. పక్కన వాళ్ళకి ఇంజరీ క్రియేట్ చేసినైనా డబ్బులు అపహరించాలనే ప్లాన్తో వచ్చారు. సో అట్లా వచ్చి ఎక్కడన్నా ఏదో వెహికల్ వెళ్తుంటే ఆ వైపు పోలీస్ వెహికల్ అనుకుని సరే వాళ్ళు వదిలేసి పారిపోయారు. విత్ సీసీ కెమెరాస్ తీసుకుని పారిపోయారు. తర్వాత ముందుకు వెళ్తూ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో ఈ అర్గోల్ ఏరియాలో కూడా, అర్గోల్ గ్రామంలో మన ఆర్మూర్ జిల్లా, ఆర్మూర్ మండల, ఆర్మూర్ డివిజన్లో అర్గోల్ మండలంలో కూడా సేమ్ సీసీ కెమెరాలకి స్ప్రే కొట్టి లోపలికి వెళ్ళి పాల్గొట్టడానికి ట్రై చేస్తే అలారం రావడం వల్ల వాళ్ళు కూడా పారిపోవడం జరిగింది. ఇట్లా పారిపోయి మళ్ళా వాళ్ళు మళ్ళీ ఆ బొలెరో వాహనాన్ని ఇందల్వాయి దగ్గర, ఇందల్వాయిలో ఇందల్వాయి దగ్గరలో ఒక పొదల్లో పాడేసి వాళ్ళు వాళ్ళ బొలె బలెనో వెహికల్లో ఇక్కడి నుంచి టువర్డ్స్ నువ్వు వాళ్ళ మేవాత్ వైపు వెళ్ళిపోయారు. మళ్ళీ ఈసారి ఆ బొల ఆ బొలెరో వెహికల్ ఒక బొలెరో వెహికల్, ఒక బొలెరో వెహికల్, ఆక్సిజన్ చిన్న ఆక్సిజన్ సిలిండర్ ఒక పెద్దది, తర్వాత గ్లౌజెస్ కానివ్వండి, spray bottle so that C C కెమెరాలు స్ప్రే చేయడానికి, ఇనప రాడ్ ఏటీఎం మెషిన్ని పగలగొట్టడానికి, తర్వాత మాస్టర్ బ్లూకి అంటే ఎన్ని వెహికల్లను ఓపెన్ చేయడానికి కనబడుతుంది మాస్టర్ కీ ఒకటి ఉంది, కటింగ్ ప్లేయర్, మిగతా సామాన్లన్నీ తీసుకున్నారు. వీళ్ళు ఇంతకుముందు ఇన్వాల్వ్ అయిన కేసుల్లో ఒకటి జీడిమెట్లలో నలభై ఎనిమిది లక్షల ఏటీఎం దొంగతనం కేసు రెండు వేల ఇరవై ఐదులో అయింది. తర్వాత పటాన్ చెరువులో ఏటీఎం దొంగతనం చేయడానికి ట్రై చేశారు. జహీరాబాద్లో బొలెరో వెహికల్ దొంగతనం చేశారు.
ఆ, తర్వాత మన దగ్గర నిజామాబాద్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ దగ్గర ఏటీఎం, తర్వాత అర్గుల్ దగ్గర కూడా ఆ, జక్రాన్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ అర్గుల్లో కూడా ఏటీఎం దొంగతనం చేయడానికి ట్రై చేశారు. తర్వాత జహీరాబాద్ టోల్ ప్లాజా దగ్గర శాంట్రో కారు, ఇట్లా మల్టిపుల్ దొంగతనం చేస్తూ వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఫైనల్లీ వీళ్ళు పట్టుకోవడం జరిగింది. Thank you.